ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri సమీపంలో ఉన్న మన్నవరంలో బెల్ ఫ్యాక్టరీ ఏర్పడి ఉండుంటే ప్రతి ఇంటిలో ఒక ఉద్యోగం వచ్చేదని మాజీ ఎంపీ చింతామోహన్ అన్నారు.
ప్రారంభించాలి. మన్నవరం బెల్ ఫ్యాక్టరీ పనులను వెంటనే ప్రారంభించాలి. మన్నవరం దగ్గర ఉన్న బెల్ ఫ్యాక్టరీ పనులను వెంటనే ప్రారంభించాలి.
అందరికీ నమస్కారం. వెంకటగిరి ప్రాంతం అభివృద్ధికి రావాలంటే మన కళ్ళ ముందున్నది మన్నవరం బెల్ ఫ్యాక్టరీ. ఈ బెల్ ఫ్యాక్టరీని కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గారు పునాది రాయి వేశారు. పునాది రాయి ఈరోజు అనాది రాయిగా మారిపోయింది. పనులు ప్రారంభించారు, కొంతవరకు జరిగాయి. ఆ తర్వాత దాన్ని ఆపేయడం జరిగింది. మరి అక్కడ ఉన్న ఫ్యాక్టరీ ఉన్నప్పుడు ఇక్కడ భూములకంతా రెక్కలు వచ్చాయి, కొంతమంది బాగుపడ్డారు. కానీ అది జాలదు. కానీ ఆ రోజు మేము చెప్పాం, నేనే దాన్ని ప్రధానమంత్రి మాట్లాడుతుంటే దాన్ని నేనే అనువాదం చేశాను మన్మోహన్ సింగ్ గారి ప్రసంగాన్ని. ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామని చెప్పాం. ఈ రోజుకి పద్నాలుగు సంవత్సరాలైనా కూడా ఇంటికి ఒక్క ఉద్యోగం కూడా రాలేదు. మరి ఈరోజు అక్కడున్న పనులు ఆగిపోయినాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చారు, ముఖ్యమంత్రి అయ్యారు, ఆయన చేతుల్లో తాళం ఉంది. మేము చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాను, వెంకటగిరి దగ్గర ఉన్నటువంటి ప్రాంతం బాలాయపల్లిలో కూడా మీకు పొలాలు ఆస్తులు ఉన్నాయి, ఇప్పుడు అమ్మేసి ఉండొచ్చు. వెంకటగిరి ప్రాంతం మీకు బాగా తెలుసు. వెంకటగిరి బెల్ ఫ్యాక్టరీ పనులు మీరు వెంటనే ప్రారంభించేదానికి కేంద్ర ప్రభుత్వం పైన కృషి చేసి ఈ ప్రాంత అభివృద్ధికి మీరు ఉపయోగపడాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని నేను విన్నవిస్తున్నా. అంతేకాదు, కేంద్ర ప్రభుత్వం మా పార్టీ వచ్చుంటే మీరు అవసరం లేదు, మేమేం చేసుకొని వచ్చిందో, మేము అధికారంలో లేము కాబట్టి అధికారం వచ్చేంత వరకు మీరు ప్రయత్నం చేసి ఖచ్చితంగా బెల్ ఫ్యాక్టరీ పనులు ప్రారంభించి వెంకటగిరికి సహాయం చేయమని నేను మరి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రిని నేను డిమాండ్ చేస్తాను.